నమస్తే, మీరు చూస్తున్నారు ఎన్ఎన్ టీవీ.
హయత్నగర్ మనసురాబాద్ డివిజన్ పరిధిలోని వీరన్నగుట్ట రామలింగేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి పూజలు భక్తుల రద్దీతో కిక్కిరిసిపోయాయి. ఉదయం నుంచే ఆలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి మహాశివునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అభిషేకాలు, రుద్రాభిషేకాలు, దీపారాధనలు భక్తి శ్రద్ధలతో కొనసాగాయి. ఉపవాస దీక్షతో వచ్చిన భక్తులు పూజల అనంతరం దీక్షను విరమించుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు అందుకున్నారు. రాత్రి వరకు ఆలయ పరిసరాలు భక్తులతో నిండిపోయాయి. శివనామ స్మరణతో పాటు జాగరణ కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం కమిటీ సభ్యులు మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. తాగునీరు, ప్రసాద వితరణ, శాంతి భద్రతల ఏర్పాట్లు సమర్థంగా నిర్వహించామని పేర్కొన్నారు. భక్తుల సహకారంతో కార్యక్రమాలు విజయవంతంగా సాగినట్లు తెలిపారు.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव शिव। जटाकटाः सम्भ्रम भ्रमन्निलिम्बलज्जलि विलोलवीचि वल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्। ॐ नमः शिवाय।
మహాశివరాత్రి సందర్భంగా శివుని వీరన్నగుట్ట భద్రకాళి వీరభద్రరామ స్వామి పెళ్లి సందర్భము ఇది.
ధన్యవాదాలు. శివరాత్రి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కోటి భక్తులకి అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడ శ్రీ శ్రీ వీరన్నగుట్ట రామలింగేశ్వర స్వామి దగ్గరకు వచ్చిన భక్తులందరికీ మా నమస్కారాలు. అందరూ చక్కగా లైన్ లో వచ్చి మాకు కోఆపరేట్ చేస్తున్నారు. ఇక్కడ చాలా గొప్పగా జరుగుతుంది. చాలా మంచి శివయ్య, కోరిన కోరికలన్నీ తీరుస్తాడు. స్వామి శరణం. ఓం నమ శివాయ.
శివాయ. మన మేము శ్రీ గాయత్రి కాలనీ వాసులము. ఈ యొక్క వీరన్న గుట్టలో అభివృద్ధులు కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. ఈ యొక్క శివాలయం వీరభద్రేశ్వర స్వామి దేవాలయానికి మేము కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దర్శనం చేసుకోవడం జరుగుతున్నది. ఇక్కడ అనుకున్న పనులన్నీ సొంతంగా జాగ్రత్తగా మంచిగా సక్రంగా జరుగుతున్నాయి. ఇక్కడ మనం మొక్కున వైపు వెంటనే మన కోరికలు నెరవేరుస్తున్నాడు స్వామివారు. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.